హాయ్ అండి, welcome to our channel Suresh Komati channel. కొత్తగా పెట్టాము, సబ్స్క్రైబ్ చేసుకోండి. టైటిల్ చూసే ఉంటారు. కావలసిన పదార్థాలు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, వంకాయలు, నాటు చిక్కుడుగాయలు, ఉడకబెట్టుకున్న గుడ్లు, ఇవన్నీ కావలసిన పదార్థాలండి. ప్యాన్ పెట్టి ఆయిల్ పోసి మూడు స్పూన్ల ఆయిల్ పోసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసి ముందుగా ఉడకబెట్టుకున్న కోడిగుడ్లను వేసుకుని వేయించాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేగిన గుడ్లను ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదేవిధంగా ప్యాన్లోకి రెండు కప్పులు ఉల్లిపాయలను వేసుకుని పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఒక స్పూను కళ్ళుప్పు వేసి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. ఉప్పు వేస్తే ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత నాలుగు టమాటా ముక్కలను కో టమాటాలను తీసుకుని ముక్కలుగా కోసి వేసుకో వేసుకుని బాగా కలుపుకోవాలి. టమాటాలు మగ్గిపోనియండి. నాటు చిక్కుడుకాయలను వేసుకుని బాగా కలిపి మగ్గాక వంకాయ ముక్కలను వేసుకుని అవి కూడా మగ్గేంత వరకు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. మూత తీసి ఒకసారి కలిపి కలిపి చూడండి మగ్గిపోనియి. రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ కళ్ళుప్పు వేసి బాగా కలిపి ఒక గ్లాస్ వాటర్ను పోసుకుని ఒకసారి కలిపి ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న కోడిగుడ్లను వేసుకుని ఉడికించుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. కసూరి మేతి వేసుకుంటే ఎంతో రుచికరమైన సింపుల్గా చేసుకుండే నాటు చిక్కుడుగాయ వంకాయ గుడ్లు కర్రీ రెడీ. చూడండి ఎంత బాగుందో, ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.